అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. ఆఫ్ఘనిస్థాన్లో ఉన్న అత్యంత కీలకమైన బగ్రామ్ ఎయిర్ బేస్పై
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
తిరిగి కంట్రోల్ను సాధించాలని అమెరికా ప్రయత్నిస్తుందని ఆయన తెలిపారు. నాలుగేళ్ల క్రితం సైన్యాన్ని పూర్తిగా ఉపసంహరించుకొని ఆఫ్ఘనిస్థాన్లో మళ్లీ అడుగుపెట్టేందుకు అమెరికా సిద్ధమవుతోంది. బ్రిటన్ ప్రధాని సర్ కీర్ స్టార్మర్తో నిర్వహించిన మీడియా సమావేశంలో బగ్రామ్ ఎయిర్ బేస్ గురించి ట్రంప్ మాట్లాడారు. మేము దాన్ని తిరిగి తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ కావచ్చు. చైనా తమ అణ్వాయుధాలను తయారు చేసే ప్రాంతానికి ఇది కేవలం గంట దూరంలోనే ఉందని ట్రంప్ అన్నారు. చైనా ప్రస్తుతం న్యూక్లియర్ వెపన్స్ని పెంచుకునే పనిలో పడింది. ఈ విషయం అమెరికాకు ఆందోళన కలిగిస్తోంది. ఈ నేపథ్యంలోనే బగ్రామ్ ఎయిర్ బేస్పై ట్రంప్ దృష్టి పెట్టినట్లుగా విశ్లేషకులు చెబుతున్నారు. బగ్రామ్ ఎయిర్ బేస్ను అమెరికా తిరిగి పొందాలంటే ఆఫ్ఘనిస్తాన్ను పాలిస్తున్న తాలిబాన్ ప్రభుత్వంతో చర్చించాల్సి ఉంటుంది. రీసెంట్గా America government official Adam Boehler, former ambassador Zalmay Khalilzad కాబూల్లో పర్యటించారు. దాంతో ఈ విషయం హాట్ టాపిక్గా మారింది. బగ్రామ్ ఎయిర్ బేస్ను తాలిబాన్లకు ఉపయోగపడకుండా అప్పగించామని ట్రంప్ అన్నారు. ఇది జో బైడెన్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు జరిగింది. బగ్రామ్ ఎయిర్ బేస్ గురించి చెప్తూ అది ప్రపంచంలోనే అతిపెద్ద ఎయిర్ బేస్లో ఒకటని ట్రంప్ పేర్కొన్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
దానిపై ఒక ప్లానెట్ కూడా ల్యాండ్ చేయొచ్చని ఆయన చెప్పారు. మరి ఈ ఎయిర్ బేస్కు సంబంధించి ట్రంప్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి.